రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించేందుకు జనం సిద్ధంగా ఉన్నారని పెందుర్తి అసెంబ్లీ కూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు అన్నారు. చివరకు పింఛనుదారులను కూడా కష్టాల పాలు చేస్తున్నారని మండిపడ్డారు. మోడీ, చంద్రబాబు, పవన్లు కూటమిగా ఏర్పడగానే వైసీపీ పనైపోయిందని చెప్పారు. తాము ఎక్కడికి వెళ్లినా అపూర్వ స్పందన లభిస్తుందన్నారు. పార్టీలోకి చేరికలు పెరుగుతున్నాయని తెలిపారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్కు వచ్చిన సీట్ల కంటే ఎక్కువ సీట్లతో ప్రభుత్వం ఏర్పడుతుందంటున్న పెందుర్తి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబుతో మా chief reporter Lakshminarayana face to face.
సార్వత్రిక ఎన్నికల ప్రచారం పోటాపోటీగా సాగుతోంది. కూటమి అభ్యర్థి పెందుర్తి నియోజకవర్గ అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు వ్యూహాత్మకంగా ముందుకు కదులుతున్నారు. కూటమిలోని అన్ని పార్టీల నాయకులను ఏకపై ఏకతాటిపైకి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇదే నేపథ్యంలో వలసలు కూడా విపరీ ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో పంచకర్ల రమేష్ బాబు గారు మనతో ఉన్నారు. చెప్పండి సార్, పార్టీలోకి వలసలు వస్తున్నాయి, ఏమి ఈ కూటమి పట్ల విశ్వాసాన్ని ఏ విధంగా చూపిస్తారు?
ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన జగన్మోహన్ రెడ్డి అంటే ప్రజలకు విసుగు వచ్చేసింది. ఏ రోజైతే ఎన్డీఏ కూటమి ఎలక్షన్ కలిసి వెళ్ళాలనుకుందో, ఢిల్లీలో మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్న మోడీ గారి నాయకత్వం, ఈ రాష్ట్రంలో బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమి అధికారంలోకి రాబోతోంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఒక ముఖ్య భూమిక, ముఖ్య పాత్రలో పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. వీరి నాయకత్వంలో ఈ రాష్ట్రానికి మేలు జరుగుతాయని సామాన్యం నుంచి వ్యాపారాలు చేసుకునే పెద్ద పెద్దవాళ్ళ వరకు కూడా నమ్ముతూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. మేము ప్రచారంలో తిరుగుతున్నప్పుడు ప్రజలు మొ ముఖాలు చూసినప్పుడే మాకు కొంత అర్థమవుతూ ఉంటుంది వాళ్ళలో ఉన్న పాజిటివ్నెస్. ఎప్పుడు మే పదమూడు వస్తుందా ఈ జగన్మోహన్ రెడ్డి పీడ విరగడవద్దా అని చెప్పేసి ప్రజల ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈసారి చాలామంది మేధావులు, గతంలో ఓటుకు రాని వాళ్ళు కూడా ఈసారి ఓటుకు వచ్చి రాష్ట్రాన్ని రక్షించుకోవాలన్న తలంపుతో ఉన్నారు. తప్పకుండా అత్యధిక మెజార్ మొన్న రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన సీట్ల కన్నా నూట యాభై ఒకటి కన్నా ఒక పది ఎక్కువ సీట్లతో మా కూటమి అధికారంలోకి రాబోతా ఉంది. మేము ఏదైతే ప్రజలకు వాగ్దానం చేశామో అవన్నీ నెరవేరుస్తాం. ఈ రాష్ట్రాన్ని రక్షించుకుంటాం, భావితరాల భవిష్యత్తును తీర్చిదిద్దుతాం, కేంద్రం నుంచి నిధులు తెచ్చుకుంటాం, రాజధాని కట్టుకుంటాం, పోలవరం పూర్తి చేసుకుంటాం, పెండింగ్ ప్రాజెక్టులు అన్నీ కూడా పూర్తి చేస్తాం. మూడు రాజధానులని మూడు ముక్కల మాటలు మాట్లాడిన ఈ ముఖ్యమంత్రి ఎక్కడా కూడా మూడు రాజధానులు అన్న చోట మూడు ఇటుకరాలు కూడా వేయలేదు. ఈయన కేవలం గారడి మాటలు గారడితో ఐదు సంవత్సరాలు ఇంట్లోంచి బయటికి రాకుండా ఆయన పరిపాలన చేశాడు. ఇప్పుడు తగుదునమ్మా అని మళ్ళీ ఓట్లు అడగటానికి వస్తా ఉన్నాడు. దోచుకోవటం దాచుకోవటం తప్ప ఆయన చేసింది ఏమీ లేదు. ఆయన అలా ఉంటే ఆయన ఎమ్మెల్యేలు మంత్రులు కూడా వాళ్ళ స్థాయిలో వాళ్ళ స్థాయిలో వాళ్ళు దోచుకున్నారు.
వీళ్ళ పేర విరగడ అవటమే ఈ రాష్ట్రానికి పెద్ద మేలు. మేము వచ్చిన తర్వాత ఉద్యోగోపాధి అవకాశాలు కానీ, ఇండస్ట్రీస్ కానీ, తాగునీరు సాగునీరు ప్రాజెక్టులు కానీ అన్నీ కూడా రోడ్లు, డ్రైన్లు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా చేసి ఇప్పుడున్న స్కీములన్నీ కంటిన్యూ చేస్తూ ఇంకా మెరుగైన స్కీములు పెట్టి వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తామని చెప్పి ఒక పుకారు పెట్టి పెన్షన్దారులను నరకం చూపిస్తున్న జగన్మోహన్ రెడ్డికి మేము ఒకటే చెబుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం, ఎందుకు నీకు ఈ పెన్షన్దారులు అంటే అంత కక్ష? తెలుగుదేశం మీద, జనసేన మీద, బీజేపీ మీద బురద చల్లటం కోసం ఆ ముసలి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నావు ఇంత ఎండాకాలం, ఇది నీకు తగదు. నువ్వు ఒక ఫ్యాక్షన్ ఫ్యాక్షన్ భావాలతో నువ్వు ముందుకు వెళ్తా ఉన్నావు. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం వాళ్ళ పెన్షన్లు ఇళ్ళకే ఇవ్వాలని, ఇళ్ళకెళ్ళి ఇవ్వాలని. మేము వచ్చిన తర్వాత నిన్ననే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, నాలుగు వేలు పెన్షన్ అనేది మే నెల నుంచి, ఏప్రిల్ నెల నుంచి, గెలిచిన నెల నుంచే మేము స్టార్ట్ చేస్తామని, తర్వాత ఇళ్ళకే వెళ్ళిస్తాం, వ్యవస్థని, వాలంటరీ వ్యవస్థని ఇంకా మెరుగ్గా తీర్చిదిద్ది వీళ్ళనే ప్రమోట్ చేసి జీతాలు పెంచి ఈ వ్యవస్థని నిర్వీర్యం కాకుండా కాపాడుకుంటాం. ఎవరు ఉద్యోగాలు తీసేది కాదు. చంద్రబాబు నాయుడు గారు గతంలో కానీ ఎప్పుడు కూడా ఉద్యోగాలు కల్పించారు కానీ ఉన్న ఉద్యోగాలు ఎప్పుడు తీసేయలేదు. ఇది ప్రజలు నమ్ముతున్నారు. ప్రజల మనోభావాలు గౌరవించే కార్యక్రమాలే మా ఎన్డీఏ గవర్నమెంట్లో జరుగుతాయి. ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా గాజు గ్లాసు గుర్తు మీద పెందుర్తిలో నేను పోటీ చేస్తా ఉన్నాను. అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ అభ్యర్థి ఎన్డీఏ కూటమి నుంచి, బీజేపీ నుంచి కమలం గుర్తుపై ఆయన పోటీ చేస్తా ఉన్నారు. ప్రజలకు మీ ద్వారా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే మా ఇద్దరిని దీవించి నన్ను అసెంబ్లీకి ఆయన పార్లమెంట్కి పంపించమని చెప్పి మీ ద్వారా కోరుకుంటా ఉన్నా.
అధికార పార్టీ నుంచి వలసలు మీ పార్టీలోకి రావటానికి ఎట్లాంటి విశ్వాసం, అంటే యువత వస్తున్నారు పార్టీలోకి, దీన్ని ఎలా చూస్తున్నారు?
స్థానికంగా రాజకీయ వ్యవస్థల్ని, సర్పంచుల్ని, ఎంపీటీసీల్ని, రాజకీయ వ్యవస్థలో అందరినీ నిర్వీర్యం చేసాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళకు విలువలు లేవు, గౌరవం లేదు, ఊర్లో పనులు అవటం లేదు. దాంతో వాళ్ళు విసిగి వేసారి, ఈయన రాజకీయ పార్టీ నడపట్లేదు, ఈయన కేవలం ఆయన తప్ప, ఆయన ఆయన చేసే సర్వే ఐప్యాక్ కంపెనీ తప్ప, ఇది ఒక కంపెనీ, కార్పొరేట్ కంపెనీ లాగా నడుపుతా ఉన్నాడు తప్ప మాకు గౌరవం దక్కదు అని చెప్పి ఐదు సంవత్సరాలు భరించి ఇప్పుడు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి మా దగ్గర జాయిన్ అవుతా ఉన్నారు. ఎందుకంటే నలభై సంవత్సరాల అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం, ఒక్క తప్పు చేయకుండా సొంత డబ్బుల్ని ప్రజలు ఖర్చు పెట్టి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను, ఈ వ్యవస్థను కాపాడుకుంటానన్న పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకంతో కేంద్రంలో మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవుతారు, మన రాష్ట్రానికి నిధులు ఇస్తారు, మన గ్రామాలను బాగు చేసుకోవచ్చు అని చెప్పి ఈ ముగ్గురు కాంబినేషన్కు మెచ్చి స్వచ్ఛందంగా జాయినింగ్లు జరుగుతూ ఉన్నాయి. రాజకీయ వ్యవస్థలో వైసీపీ పార్టీలో ఉండటం అంటే అది నరకంతో సమానం అని చెప్పి అందరూ భావించి మా దగ్గరకు వస్తా ఉన్నారు.
చంద్రబాబు, పవన్, మోడీల కాంబినేషన్ సూపర్ హిట్ కాబోతుంది. వీరి నాయకత్వంలోనే అటు దేశం కానీ రాష్ట్రం కానీ అభివృద్ధి చెందే పరిస్థితులు ఉన్నాయి. అందువల్ల పెద్ద ఎత్తున యువత ఈ కూటమిలోకి వచ్చి చేరుతున్నారు. తప్పకుండా పెందుర్తి నియోజకవర్గంలో కూటమి జెండా ఎగరబో ఎగరవేయబోతుందని చెప్తున్నారు కూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు. వీడియో జర్నలిస్ట్ నగేష్తో లక్ష్మీనారాయణ, SDV న్యూస్, విశాఖపట్నం.